అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలుగు బోధనా పద్ధతులకు సంబంధించి లేఖనం దాని రకాలు అనేటువంటి ఒక చిన్న టాపిక్ అన్నమాట. చాలా చిన్న టాపిక్కే, కొద్ది నిమిషాల్లో ముగిస్తాను. లేఖనం దాని రకాలు లేదా లేఖనం దాని భేదాలు అని అంటుంటారు. దీనికి ముందు నేను మంచి దస్తూరికి ఉండవలసిన లక్షణాలు చెప్పాను. మంచి దస్తూరికి ఉండవలసిన లక్షణాలు. కానీ ఇది లేఖనంలోని రకాలు తరచుగా అడుగుతూ ఉంటాడు. గత రెండు వేల ఇరవై నాలుగు telangana dscలో అయితే సుమారుగా ఒక ఆరు ఏడు ప్రశ్నలు దీని నుంచి అడిగాడు. చిన్న టాపిక్ కాబట్టి త్వరగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా ఇరువురికి ఉపయోగమే. methodology ఇంచుమించుగా ఒకటే సిలబస్ అని చెప్పాం కదా, కాబట్టి ఒకసారి గమనిద్దాం. లేఖనం రకాలు ఇందులో మొత్తం ఆరు ఉన్నాయి, ఆరు రకాలు. వాటిల్లో ప్రధానమైనటువంటివి మూడు, ప్రధానమైనవి మూడు. ఇవి కొద్దిగా పేర్లు తెలుసుకుంటే చాలు, మనకి తేలిగ్గా పొందేటువంటి మార్కులు methodologyలో దీని నుంచి ఈ టాపిక్ నుంచి వస్తే తప్పనిసరిగా మార్కు పొందొచ్చు, అంత తేలికైనవి. కానీ పదజాలం మాత్రం చాలా ఇబ్బంది పెట్టిద్ది, ఇదా అదా ఇదా అదా, ఎందుకంటే మనం తరచుగా వాటిని ఉపయోగించాం కాబట్టి. ఒకసారి ఆ పదజాల వివరణ కూడా తెలుసుకుందాం. మొదటిది దృష్టలేఖనం. దృష్టలేఖనం అంటే దృష్టి అంటే చూపు, చూసి రాసేదాన్ని దృష్టలేఖనం అంటారు. గుర్తుపెట్టుకోండి, దృష్టలేఖనం, దృష్టి అంటే చూపు, చూసి రాసేటువంటి దాన్ని దృష్టలేఖనం అంటారు. చూసి రాయటం అనగానే మళ్ళీ మనకి ఇక్కడ కాపీ రైటింగ్ అనుకోవచ్చు. కాపీ రైటింగ్ కాదు. ఒక ఒక మన పాఠ్యపుస్తకం, విద్యార్థి ఒక పాఠ్యపుస్తకంలోని తన పాఠ్యపుస్తకంలోని ఒక పేరాన్ని చూసి ఆ దాన్ని చూసి నోట్బుక్లో రాయటం అనమాట. దాన్ని దృష్టలేఖనం అంటారు. ఒకసారి నిర్వచనం చూద్దాం. టెట్లో రెండు వేల పద్దెనిమిదిలో అడిగాడు అనమాట. అదే నిర్వచనం ఇచ్చాను నేను కూడా. రాయబడిన లేదా అచ్చు వేసిన అంశాన్ని లేదా ఒక పేరాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ పలకపై కానీ కాగితంపై కానీ రాయడాన్ని ఈ క్రింది వానిలో ఏమంటారు అని ఆప్షన్లు ఇచ్చాడనమాట. దృష్టలేఖనం, ఉక్తలేఖనం, సూచిరాత, దృష్టలేఖనం, ఇట్లా రకరకాలన్నమాట. కాబట్టి దృష్టలేఖనం అంటారు, చూసి రాత. మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, సింపుల్ పాయింట్ ఒకటే. పాఠ్యపుస్తకంలో ఉన్న ఒక పేరాని ఎత్తేసి చూసి దాన్ని రాయటం, అది దృష్టలేఖనం, కాపీ రైటింగ్ కాదు. ఇక్కడ అదే మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది, కన్ఫ్యూజ్ అవ్వకుండా.
అది దృ దృష్టలేఖనం. ఒకటే ముద్దు గుర్తు, దృష్టి అంటే చూపు, చూపు అంటే ఒక పేరాన్ని చూసి రాయటం అది. రెండు ఉక్త లేఖనం. ఇది అత్యంత కఠినమైనది, కొంచెం మనల్ని కన్ఫ్యూజన్లో పడేసేటువంటిది. ఉక్త లేఖనం అంటే ఏమిటో తెలియాలి. ఉక్తి మీరు ఎప్పుడన్నా వినే ఉంటారు, సూక్తి విన్నారు కదా. సూక్తి అంటే మంచి మాట, సూ ప్లస్ ఉక్తి సూక్తి, సవర్ణ దీర్ఘ సంధిపాదం. ఉక్తి అంటే మాట అని అర్థం, ఉక్తం అంటే చెప్పడం అని అర్థం. ఉక్త లేఖనం చెబితే వాడు లిఖించడం, రాయటం అనమాట. మనం చెబితే, ఉపాధ్యాయుడు చెబితే పిల్లవాడు రాస్తే, ఉపాధ్యాయుడు చెప్పిన దానిని పిల్లవాడు రాస్తే దాన్ని ఉక్త లేఖనం అంటారు. ఇంగ్లీష్లో డిక్టేషన్. డిక్టేషన్ అంటే అందరికి తెలిసిపోతుంది, ఆహా మాస్టర్ కొన్ని పదాలు చేస్తే పిల్లాడు రాస్తాడు, తప్పులు దిద్దుతాడని. కానీ తెలుగు పదం చూడండి ఎంత కఠినంగా ఉందో, ఉక్త లేఖనం. మర్చిపోకండి. ఉక్త అంటే ఉక్తి, సూక్తి అని గుర్తుపెట్టుకోండి. సూక్తి అంటే మాట, మంచి మాట, మాట. ఉక్తం అంటే చెప్పడం, అది గుర్తుంచుకోండి. ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే విద్యార్థి రాయడం ఉక్త లేఖనం, దాన్ని ఇంగ్లీష్లో డిక్టేషన్ అంటారు. ఉపాధ్యాయుడు చెబుతూ ఉండగా విద్యార్థులు శ్రద్ధగా వింటూ రాస్తే దాన్ని ఉక్త లేఖనం అంటారు. వర్ణక్రమ దోషాలు లేకుండా రాయడం. వర్ణక్రమ దోషాలు అంటే వర్ణాలు, అక్షరాలు క్రమంగా ఎలాగ రాయాలి, ఆ దోషాలు లేకుండా రాయటానికి ఇది ఉపయోగపడుతుంది. మరి దృష్టలేఖనం ఉపయోగపడదా? చూసి రాస్తే అక్షరాలు అక్కడ ఎలాగున్నాయో అలాగని ఇక్కడ రాస్తే ఆ దోషాలు సవరించుకోవచ్చు కదా, అందులో కూడా ఉంటుంది ఇదే పాయింట్ ఇందులో కూడా. కాబట్టి వర్ణక్రమ దోషాలు లేకుండా రాయడం ఉంటుంది. లేఖనంలో వేగం పెంపొందించుకోవటం. డిక్టేషన్ చెప్పేటప్పుడు పదాలు సుమారుగా నిమిషానికి ఇరవై నుంచి ముప్పై పదాలు రాయగలిగేటువంటి సామర్థ్యం కలిగించాలని మనం గతంలో కూడా చెప్పుకున్నాం. లేఖనంలో వేగం పెంపొందించడం, ఈ రెండు లక్షణాలు ఉత్తమ ఈ ఉక్త లేఖన ప్రధాన ఉద్దేశాలు అన్నమాట. అది గుర్తుంచుకోవాలి. దీనికి కూడా వర్తించింది, కానీ దీని దగ్గరే ఆ పాయింట్ ఇచ్చాడు కాబట్టి ప్రత్యేకంగా రాశాం. వర్ణక్రమ దోషాలు లేకుండా రాయడం, లేఖనంలో వేగం పెంపొందించుకోవటం, అది అసలు ఈ డిక్టేషన్ పెట్టడానికి యొక్క ప్రధాన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం అదనమాట. ఉక్త లేఖనం అన్నా డిక్టేషన్ అన్నా ఒకటే, గుర్తుంచుకోండి. దీనివలన నాలుగు భాషా నైపుణ్యాలు అలవడతాయి. దేనివలన? డిక్టేషన్ వలన. ఎట్లా? ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే విద్యార్థి రాస్తూ ఉంటాడు. ఉపాధ్యాయుడు చెప్పిన దాన్ని పిల్లవాడు మొదట వింటాడు, శ్రవణం. భాషా నైపుణ్యాలు తెలుసు కదా, నేను తర్వాత చేస్తాను, తేలిగ్గా ఉంటుంది కదా అని దాన్ని అట్లా ఆపాను అనమాట. నాలుగు భాషా నైపుణ్యాలు: శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. శ్రవణం ఉపాధ్యాయుడు చెప్పింది వింటాడు. భాషణం దాన్ని పలుకుతాడు, ఆ పదాన్ని పలుకుతాడు విద్యార్థి. భాషణం. పఠనం దాన్ని పఠిస్తాడు, రాసిన దాన్ని మళ్ళీ చదువుకుంటాడు. లేఖనం దాన్ని రాస్తాడు. కాబట్టి ఈ క్రింది వానిలో చతుర్విధ భాషా నైపుణ్యాలు కలిగినటువంటి రచన ఏదని నాలుగు ఆప్షన్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి గుర్తుంచుకోండి. ఈ దీనివలన ఈ ప్రత్యేకమైన ఉక్తలేఖనం వలన విద్యార్థికి ఏకాగ్రత పెరుగుతుందన్నమాట. అంటే ఉపాధ్యాయుడు చెప్పేటువంటి ఆయన నోటి నుంచి వెలువడేటువంటి పదం పట్ల శ్రద్ధ కలిగి ఉంటే, ఏకాగ్రత కలిగి ఉంటే తప్ప దీన్ని రాయలేడు. అశ్రద్ధగా విన్నాడు అనుకోండి, దీనికి కూడా మళ్ళీ కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. మూడు సార్లే చెబుతాడు ఉపాధ్యాయుడు, వాడు మళ్ళీ మళ్ళీ చెప్పమన్నాడని ఒక పది సార్లు చెబుతూ ఉండడు. అది సరైనటువంటి విధానం. మూడు సార్లే ఆ పదాన్ని ఉపాధ్యాయుడు పలుకుతాడు. ఆ మూడు సార్లులో విద్యార్థి కూడా అనుసరించవలసిన నియమం ఉంది. ఒకటోసారి విద్యార్థి ఆ పదాన్ని శ్రద్ధగా వినాలి, రెండోసారి ఆ వింటూ ఆ పదాన్ని రాయాలి, మూడోసారి ఉపాధ్యాయుడు పలికేటప్పుడు రాసిన దాన్ని సరిచూసుకోవాలి. ఇది పద్ధతి. ఉపాధ్యాయుడు మూడు సార్లే పలకాలి, విద్యార్థి కూడా ఆ మూడు సార్లు ఏవేం చేయాలి, శ్రద్ధగా వినాలి ఫస్ట్ టైం, రెండోసారి వింటూ రాయాలి, మూడోసారి విన్నదాన్ని సరిచూసుకోవాలి. అది పద్ధతి. ఇక ఈ డిక్టేషన్ అనేటువంటిది ఏ ఏ తరగతులకి, ఒకటి రెండు మూడు తరగతులకేమో ప్రతిరోజు చెప్పాలి. ఒకటి రెండు మూడు తరగతులకి ప్రతిరోజు వారం రోజుల పాటు పాఠశాల జరిగిన రోజులు ప్రతిరోజు డిక్టేషను. డిక్టేషన్ అనగానే మీకు తేలిగ్గా ఉంటుంది, కానీ అసలు పలకాల్సిన పదం ఉక్త లేఖనం, అది పడాల్సింది. డిక్టేషన్ అని అడగడం మనకి ఉక్త లేఖనం. నాలుగు ఐదు తరగతులకు వారంలో మూడు లేదా నాలుగు సార్లు ఉక్త లేఖనాన్ని చెప్పాలి. ఆరు ఏడు తరగతులకు వారంలో మూడు సార్లు చెప్పాలి. ఎనిమిది తొమ్మిది పది తరగతులకు కనీసం వారంలో రెండు సార్లు చెప్పాలి. ఇది ఉక్త లేఖనం అత్యంత ముఖ్యమైనది, ఇది భావించండి, అత్యంత ముఖ్యమైనది ఉక్త లేఖనం. ఈ రెండు ప్రధానమైనవి. ఇది కూడా మూడు. మూడో దాని గురించి చూద్దాం. దీని తర్వాత నేను గత dscలో వచ్చినటువంటి దీనికి సంబంధించిన నమూనా ప్రశ్నలు కూడా, అంటే అడిగిన ప్రీవియస్ ప్రశ్నలు కూడా నేను వివరిస్తాను. tet కానీ dscలో వచ్చినటువంటి ప్రీవియస్ ప్రశ్నల్ని చివరిలో వివరిస్తాను దాని గురించి. మూడు, కాపీ లేదా ఒరవడి లేదా కరడాలు. కాపీ మనందరికీ తెలిసినటువంటిదే, కాపీ రైటింగ్ అంటారు కదా, కాపీ. దానికే మరి ఒక పేరు వరవడి. తెలంగాణలో అయితే దీన్ని కరడాలు అంటారు. గతంలో అడిగినటువంటి ప్రశ్న, తెలంగాణ మాండలికంలో కాపీ రైటింగ్ అనేటువంటి ప్రక్రియను ఏమంటారు? కరడాలు. గుర్తుంచుకోండి, కాపీ, వరవడి, కరడాలు. ఏమిటో చూద్దాం. ఉపాధ్యాయుడు మొదట వరుస పంక్తిలో చక్కగా రాసిన మేలు పంక్తిని చూస్తూ విద్యార్థులు మిగిలిన క్రింది వరుసలలో రాయడాన్ని ఏమంటారు అని రెండు వేల పద్దెనిమిది టెట్లో అడిగాడు. ఈ క్రింది ఏమంటారని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు అనమాట. ఒకటే, ఉపాధ్యాయుడు మొదట వరుస, కాపీ రైటింగ్ బుక్లో ఉపాధ్యాయుడు మొదట వరుసలో తాను రాస్తాడు కొన్ని పదాలను, వాటిని మిగిలిన వరుసల్లో ఉన్నటువంటి మిగిలిన దాని తర్వాత క్రింద వరుసలలో ఉన్నటువంటి ఆ వరుసలలో విద్యార్థి రాయడాన్ని ఏమంటారు? పైన దాన్ని చూసి రాస్తాడు, దాన్ని కాపీ రైటింగ్ లేదా కాపీ అంటారు, వరవడి అంటారు. కాపీ అనగానే వెంటనే కాపీ రైటింగ్ ఇక్కడ చూసి రాసేది కాబట్టి ఇది అనుకుంటాం. ఆ రెండింటికి కన్ఫ్యూజ్ అవ్వకండి. కాపీ రైటింగ్ వేరు, దృష్టలేఖనం వేరు. చూచి రాత అంటారు దాన్ని. చూచి రాత వేరు, కాపీ రైటింగ్ వేరు, రెండింటికి వ్యత్యాసం ఉందో గమనించండి. ఇది దీనికి కొన్ని పదాలు ఉన్నాయి చూడండి. మేలుబంతి రచన చాలా ముఖ్యమైంది. ఆప్షన్లో తారుమారు ఇస్తుంటాడు అనమాట. కాపీ అని కొన్నిసార్లు, వరవడని కొన్నిసార్లు ఇస్తుంటాడు. మేలుబంతి రచన, మేలుబంతి లేఖనం అని అంటారు దీనికి గల ఇతర పేర్లు. మేలు బంతి రచన, మేలు బంతి లేఖనం. అసలు ఏంది బంతి ఏమిటి మీరు అనుకోవచ్చు, కన్ఫ్యూజ్ అవ్వచ్చు. బంతి అనే పదం మనం ఇంతకు ముందు ప్రకృతి వికృతుల్లో చదివి ఉంటాం. పంక్తి అనే పదానికి పంక్తి వికృతి అయితే బంతి అనేటువంటిది పంక్తి ప్రకృతి, బంతి అనేటువంటిది వికృతి. పంక్తి ప్రకృతి పదం, బంతి వికృతి పదం. పంక్తి అంటే అర్థం ఏమిటి? వరుస అని అర్థం. పంక్తి అంటే వరుస అని అర్థం. అయితే వికృతి పదమైన బంతిని మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. బంతి బువ్వ. ఏమిటి బంతి బువ్వ అంటే? బాల కాదు, వరుసగా కూర్చొని చేసేటువంటి భోజనం అని అర్థం. బంతి అంటే వరుస అని అర్థం. పంక్తి అనే పదానికి వికృతి పదం అన్నమాట. మేలు బంతి రచన అంటే మేలు పంక్తి రచన. మేలు అంటే చక్కగా మొదటి మొదటి వరుసలో ఉపాధ్యాయుడి చేతో లేదా అచ్చు వేయబడినటువంటి ఒక ప్రింటెడ్ లైన్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని మేలు బంతి అంటారు. అందుకనే మేలు బంతి రచన అన్నా వరవడన్నా కాపీ అన్నా ఒకటే. కాపీ రైటింగ్ అన్నా, మేలు బంతి రచన అన్నా, మేలు బంతి లేఖనం అన్నా, రచన అన్నా లేఖనం అన్నా ఒకటే. కాబట్టి మేలు బంతి రచన, మేలు బంతి లేఖనం గుర్తుపెట్టుకోండి. మేలు బంతి, బంతి అనగానే కన్ఫ్యూజ్ అవ్వకండి. బంతి అంటే పంక్తి, పంక్తి అంటే వరుస. ఫస్ట్ వరుస మొదటి లైన్లో ఉపాధ్యాయుడు రాసి మిగిలిన లైన్లన్నింటిని కూడా పిల్లల చేత రాయమంటాడు కదా, అదనమాట. కాబట్టి మేలు బంతి రచన, మేలు బంతి లేఖనం రెండు ఒకటే. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మొదటి లైన్కి ఒక పేరు ఉంది. ఏమిటి? ఉపాధ్యాయుడు రాసేటువంటి ఆ మొదటి లైన్కి మాదిరి వాక్యం.
మోడల్ మోడల్ అనమాట, మోడల్ సెంటెన్స్ అనమాట. ఉపాధ్యాయుడు పైన రాసినటువంటి దాన్ని మాదిరి వాక్యం అంటారు. దాన్ని మాదిరిగా తీసుకొని మిగిలిన వాక్యాలన్నీ విద్యార్థులు రాయాలి. అందుకని దానికి మాదిరి వాక్యం అని పేరు. నమూనా వాక్యం, విద్యార్థులు రాయాల్సిన ఆ మిగిలిన లైన్లన్నింటికి వాళ్ళు రాసిన కాపీ రైటింగ్లో వాళ్ళు రా విద్యార్థి రాయవలసిన వాటికి అన్నింటికి కూడా నమూనా ఏంటి? ఉపాధ్యాయుడు రాసినటువంటిది. కాబట్టి దాన్ని నమూనా వాక్యం అంటారు. ఆదర్శ వాక్యం అని కూడా అంటారు. ఆదర్శ వాక్యం, ఆదర్శ వాక్యం అన్నా నమూనా వాక్యం అన్నా మాదిరి వాక్యం అన్నా ఒకటే. ఫస్ట్ లైన్లో టీచర్ రాసేది. ఇప్పుడు ఉపాధ్యాయుడు రాయకుండా పుస్తకాలు పెట్టి పుస్తకాలు ప్రింటెడ్ పుస్తకాలు వస్తున్నాయి కాబట్టి అందరికి రాయటం సాధ్యం కాదు కాబట్టి మొదట చక్కగా అచ్చు వేయబడినటువంటి ఫస్ట్ లైన్లో రాసే ఉంటుందన్నమాట. దాన్ని మాదిరి వాక్యం, నమూనా వాక్యం, ఆదర్శ వాక్యం అంటారు. గుర్తుపెట్టుకోండి. దీనికి మరొక పేర్లు మేలుబంతి రచన, మేలుబంతి లేఖనం. దాన్నే కాపీ రైటింగ్ అంటారు, వరవడి అంటారు. ఎక్కువసార్లు పదం అడుగుతాడు అనమాట వరవడి. తెలంగాణలో అయితే కరడాలు, అది గుర్తుంచుకోండి. దీన్ని ఉపాధ్యాయుడు దిద్దుతాడు కదా, తప్పులు తప్పొప్పులు దిద్దుతాడు కాపీ రైటింగ్. ఆ దిద్దటానికి ఉపయోగించేటువంటి దాన్ని రేటింగ్ స్కేల్ అంటారు. ఈ పదం గుర్తుంచుకోండి, ఒక్క పదమే, రేటింగ్ స్కేల్. రేటింగ్ స్కేల్ అనేటువంటిది ఈ క్రింది వానిలో దేనికి చెందినది? వరవడికి చెందినది. అంటే ఉపాధ్యాయుడు కాపీ రైటింగ్ పుస్తకాన్ని దిద్దటానికి ఉపయోగించేటువంటి మూల్యాంకన సాధనం రేటింగ్ స్కేల్. అంతవరకు కాపీ రైటింగ్ సంబంధించి గమనించండి, తేలిగ్గా ఉంటుందని భావించండి. మీకు ఇంకొక ముద్దు గుర్తు చెప్తాను చూడండి. కాపీ అన్నా వరవడి అన్నా కరడాలన్నా ఒకటే. కరడాలు గుర్తుంచుకోవాల్సిందే. దీనిలో కాఫీ, వరవడి అనే రెండు పదాలను గుర్తుపెట్టుకోవటానికి, అంటే రెండు ఒకటే అని గుర్తుపెట్టుకోవటానికి ఒక ముద్దు గుర్తుంది. ఏమిటంటే కాఫీ అన్నా వరవడి అన్నా ఒకటే. వడి అంటే వేడి అని గుర్తుపెట్టుకోండి. వేడి కాఫీ, వేడి కాఫీ అని గుర్తుపెట్టుకుంటే వేడి అంటే వడ, వరవడి కాఫీ, వరవడి కాఫీ. ఒత్తు ఫా అంటేనేమో తాగేది అవుతుంది, లేకుంటేనేమో రాసేది అవుతుంది, అంతే తేడా. అట్లా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ ఇష్టం, ఎలాగైనా పర్లేదు. వడ తిన్న తర్వాత కాఫీ తాగుతారన్నా, లేకపోతే వేడి కాఫీ అన్నా, కాఫీ వేడిగా ఉంది, కాఫీ వేడిగా ఉందన్నా, మనకు ఎట్లా నచ్చితే అట్లా. సరే. నాలుగు, సంక్షిప్త లేఖనం. సంక్షిప్త లేఖనం అంటే సంక్షిప్తంగా రాయటం. దేన్ని సంక్షిప్తంగా రాయటం? ఎక్కువగా ఉన్నదాన్ని కొద్ది మాటల్లో రాయటాన్ని సంక్షిప్త లేఖనం అంటారు. వివరంగా ఉన్న విషయాన్ని వివరంగా ఉన్న విషయాన్ని కుదించి అతి క్లుప్తంగా సంగ్రహంగా, మూడు పదాలు ఒకటే, కుదించి తక్కువ చేసి, అతి క్లుప్తంగా సూక్ష్మంగా తక్కువగా సంగ్రహంగా మొత్తాన్ని కొద్దిగా చేసి రాయడాన్ని ఏమంటారు? సంక్షిప్త రచన. తక్కువ చేసి రాయటం, సంక్షిప్తంగా రాయటం.
గుర్తుంచుకోండి, ఒకటే నిర్వచనం. దానికి ఆంగ్లంలో ఎప్టోమైజేషన్ అంటారు. సంక్షిప్త లేఖనాన్ని ఎప్టోమైజేషన్ అని అంటారు. ఆంగ్లంలో ఎప్పుడన్నా పదాలు అడుగుతాడేమోనన్న ఉద్దేశంతో. అంటే వివరంగా ఉన్న విషయాన్ని కుదించి రాయటం, సూక్ష్మంగా రాయటం, సంక్షిప్తంగా రాయటం, అతి క్లుప్తంగా రాయటం, సంగ్రహంగా చేసి రాయటం, ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఉదాహరణకి తొంభై పదాలు ఉన్న ఒక పేరా ఉందనుకోండి. తొంభై పద అంటే పాఠ్య అకాడమీ బుక్లో ఇచ్చింది అనమాట నేను చెబుతుంది. తొంభై పదాలున్న ఒక పేరాన్ని సంక్షిప్తంగా రాయవలసి వస్తే ఎన్ని పదాలతో రాయాలి అంటే ముప్పై పదాలు, అంటే వన్ బై థర్డ్, ఒకటి బై మూడో వంతు చేసి రాస్తే దాన్ని సంక్షిప్త రచన అంటారు. తొంభై పదాలున్న పేరాన్ని ఒకటి బై మూడో వంతు కుదించడాన్ని సంక్షిప్త రచన అంటారు. తొంభై పదాల్లో ఒకటి బై మూడో వంతు అంటే ముప్పై పదాలు అనమాట. అట్లా ఆ విధానం. అవగాహన, ఆలోచన శక్తి పెరుగుతుంది ఈ రచన వల్ల, సంక్షిప్తం చేయడం వల్ల. ఇప్పుడు ఒక పెద్ద పేరాని సారాంశం, భావం దెబ్బతినకుండా ఒక నాలుగైదు వాక్యాల్లో రాయండి అన్నాం అనుకోండి, అంత పేరాని వాడు అవగాహన చేసుకోవాలి. దాని భావం దెబ్బతినకుండా కొద్ది మాటల్లో రాయాలంటే వాడికి ఆలోచన శక్తి కూడా పెరుగుతుంది. అదే దాని అర్థం, అవగాహన, ఆలోచన శక్తి పెరుగుతుంది. పూర్వ కవులు అన్నట్లు అల్పాక్షరాల అనల్పార్థ రచన అనేటువంటి దానికి చెందింది ఏంటంటే ఇదనమాట. అల్పాక్షరాలు, కొద్ది అక్షరాలలోనే చెప్పదలుచుకున్న భావాన్నంతా చెప్పగలగడం, అల్పాక్షరాల అనల్పార్థ రచన. అలాగనే ఐదు విస్తార లేఖనం, దానికి వ్యతిరేకం. అది సంక్షిప్తం అయితే ఇది విస్తారం. ఇది ఎక్కువ ఇచ్చిన దాన్ని తక్కువ చేసి రాయటం, ఇదేమో తక్కువ ఇచ్చిన దాన్ని ఎలాబరేట్ చేసి రాయటం, ఎక్కువ చేసి రాయటం అన్నమాట. ఇది ఇంటర్మీడియట్లోనూ ఉన్నట్లుంది, ఓపెన్ ఓపెన్ ఇంటర్మీడియట్లోనో ఓపెన్ టెన్త్లోనో ఇప్పుడు పేపర్లు దిద్దినప్పుడు గతంలో రెండు మూడు సంవత్సరాల క్రితం నేను గమనించినట్లున్నా. సంక్షిప్తంగా రాయటం అనేటువంటిది ఒక చిన్న పేరా ఇచ్చి దాన్ని సంక్షిప్తంగా రాయమంటామో, పెద్ద పేరా ఇచ్చి సంక్షిప్తంగా రాయమంటామో ఏదో రా గమనించండి, నాకు అవగాహన గుర్తు అయితే లేదు. సరే, విస్తార లేఖనం అంటే ఎక్కువగా ఉన్నదాన్ని సంక్షిప్తంగా, సంగ్రహంగా, క్లుప్తంగా, దానికి రివర్సే కదా, ఉన్నదాన్ని ఉన్న విషయాన్ని విస్తృతంగా రాయడాన్ని ఏమంటారు? tet రెండు వేల ఇరవై రెండు ప్రశ్న ఇది. దాన్ని విస్తార లేఖనం అంటారు. ఆరు, రాత పని. రాత పని అంటే ఆలోచనతో కూడిన లేఖనాన్ని రాత పని అంటారు. లిఖిత చర్య అని కూడా అంటారు, అది ముఖ్యమైన పదం. లిఖిత చర్య అంటే ఆలోచనతో కూడిన, ఆలోచన లేకుండా లేఖనం రాస్తామా? ఏమో రాయొచ్చు, కానీ ఇప్పుడు వేరే భాష పదం రాయాలనుకోండి, చూసి తమిళం పదం రాయాలి, చూసిస్తే దాన్ని అలాగనే రాస్తాం. కానీ ఆలోచనతో కూడిన లేఖనాన్ని అంటే సరైన లేఖనాన్ని లిఖిత చర్య లేదా రాత పని అంటారు. ఇవి గుర్తుంచుకోండి. దృష్ట లేఖనం, ఉక్త లేఖనం, కాపీ లేదా వరవడి లేదా కరడాలు, దానికి గల పేర్లు మేలుబంతి రచన, మేలుబంతి లేఖనం.
సంక్షిప్త లేఖనం, విస్తార లేఖనం, రాత పని, ఇవి ముఖ్యమైనవి. ఇప్పుడు గతంలో అడిగినటువంటి ప్రీవియస్ ప్రశ్నలను పరిశీలించి ముగిద్దామండి. గత dscలో టెట్లో అడిగిన కొన్ని ప్రశ్నలు ఈ టాపిక్ నుంచి చూద్దామండి. ఇందాక వాటిని నేను అలాగనే ఉంచేశాను. ఒకటో ప్రశ్న, రాయబడిన లేదా అచ్చు వేసిన ఒక పేరా అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ పలకపై కానీ కాగితంపై కానీ రాయడం, దాన్ని ఏమంటారు? మనం జాగ్రత్తగా ప్రశ్న అర్థం చేసుకోవాలి. రాయబడిన రాయబడిన లేదా అచ్చు వేసిన ఒక పేర అంశాన్ని, ఒక పేర, కాపీ రైటింగ్లో పేరా ఉంటుందా? ఒక్క వాక్యమే కదా ఉండేది, మేలుబంతి వాక్యం అంటారు. కాబట్టి ఒక పేరా అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ పలకపై కానీ కాగితంపై కానీ రాస్తే వరవడి. ఇంతకు వరవడి అంటే ఏంటి? కాపీ వేడి, అది కాపీ. ఉక్త లేఖనం, ఉక్తి అంటే మాట, ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, ఉపాధ్యాయుడు పదం చెబుతూ ఉంటే రాసేది ఉక్త లేఖనం. కానీ అక్కడ పేరా చూసి అంటున్నాడు. ఉక్త భాషణం, భాషణం అంటే మాట్లాడటం, అసలు ఇది కాదు. దృష్టలేఖనం, దృష్టలేఖనం చూసి రాసేది. దృష్టి అంటే చూపు కదా, చూసి ఒక పేరా చూసి రాస్తున్నాడు కాబట్టి దృష్టలేఖనం, ఇది సరైన జవాబు. జాగ్రత్తగా గమనించండి పదజాలాన్ని జాగ్రత్త. అందుకే ఇందాక నేను దీనికి ఖచ్చితంగా కోడ్ కావాలని చెప్పింది. కాపీ అంటే వేడి, కాపీ వేడి కాపీ లేదా కాఫీ వేడి అంటే కాపీ రైటింగ్ అని అర్థం. రెండు, ఉపాధ్యాయుడు నోటు పుస్తకంలో ఒక విద్ ఒక వాక్యాన్ని కానీ పదాన్ని కానీ రాసి ఇస్తే దానిని మాదిరిగా కొని విద్యార్థి రాయడాన్ని. ఉపాధ్యాయుడు నోటు పుస్తకంలో ఒక వాక్యాన్ని కానీ ఒక పదాన్ని కానీ ఇస్తే దాన్ని మాదిరిగా తీసుకొని, మాదిరి వాక్యం అనేది ఏంటి అంటాం, కాపీ రైటింగ్లోనే కదా. కాబట్టి మాదిరిగా ఇచ్చినటువంటి ఆ వాక్యాన్ని మాదిరిగా గైకొని తీసుకొని విద్యార్థి రాయడాన్ని ఉక్త లేఖనం. ఉక్త లేఖనం అంటే ఉక్తి అంటే మాట, సూక్తి కదా, చెబుతూ ఉంటే రాసేది డిక్టేషన్ ఇది, కాబట్టి ఇది కాదు. ఉక్త రచన, ఉక్త లేఖనమన్నా ఉక్త రచనన్నా రెండు ఒకటే, కన్ఫ్యూజ్ చేయటానికి. స్వీయ రచన సొంతగా రాసేది కాదు. నోటు పుస్తకంలో ఉపాధ్యాయుడు ఒక వాక్యాన్ని ఇస్తే దాన్ని రాయటం స్వీయ రచన కాదు కదా. మేలుబంతి లేఖనం, మేలుబంతి లేఖనం నోటు పుస్తకంలో ఉపాధ్యాయుడు ఒక వాక్యాన్ని కానీ పదాన్ని కానీ రాసి ఇస్తే, ఆల్రెడీ పైన మొదటి లైన్లో ఉపాధ్యాయుడు రాశాడు, దాన్ని చూసి రాస్తే అది మేలుబంతి లేఖనం. ఇది గుర్తుంచుకోండి. ఈ పై రెండు నేను ఏ ఎగ్జామ్లో అడిగాడు కూడా రాశాను, telangana dsc రెండు వేల ఇరవై నాలుగులే ఇవన్నీ, ఒక నాలుగోది తప్ప, నాలుగోదేమో టెట్లోది, మిగిలిన డిఎస్సివే. మూడు, ఉపాధ్యాయుడు చెబుతూ ఉండగా, చెబుతూ ఉండగా, జాగ్రత్తగా గమనించండి, చెబుతూ ఉంటే రాస్తే ఏంటిది అది? డిక్టేషనే కదా. చెబుతూ ఉండగా జాగ్రత్తగా విని దోషరహితంగా విద్యార్థి రాయడానికి చేపట్టే లే రాయడానికి చేపట్టే లేఖన నై లేఖన నైపుణ్యాభివృద్ధి చర్య ఏమిటన్నాడు. వాడు ఎంత పదం వాడినా మనకు తేలిగ్గా ఉపాధ్యాయుడు చెబుతుంటే పిల్లాడు విని రాసేది ఏంటిది? డిక్టేషను. దాన్ని ఏమంటాం? డిక్టేషన్ని ఉక్త లేఖనం, ఉక్త కదా ఆ పదం, అందుకే గుర్తుంచుకోండి అని అన్నిసార్లు పలకటానికి కారణం సూక్తి, మాట, పదం పలికేటువంటిది అనమాట. కాబట్టి దృష్ట లేఖనమా, చూసి రాసేదా? కాదు. ఉక్త లేఖనం, ఇది రైటు. మరి వరవడి కాదా? వరవడి అంటే ఏంది? కాపీ వేడి, ఇది కాపీ రైటింగ్, సృజన లేఖనము కాదు. నాలుగు, వరవడి లేదా వజ్జబంతి. గుర్తుపట్టుకోండి పదాన్ని, వజ్జబంతి. వజ్జ అంటే ఏంది? ఉపాధ్యాయుడు ప్రకృతి, వజ్జ వికృతి. వజ్జ బంతి అంటే ఉపాధ్యాయుడు బంతి. ఉపాధ్యాయుడు బంతి అంటే ఏంది? భోజనాలు కాదు కదా. ఉపాధ్యాయుడు మొదటి వరుసలో రాసినటువంటి బంతి, పంక్తి, పంక్తి అంటే వరుస. ఉపాధ్యాయుడు వరుసగా రాసినటువంటి మొదటి పంక్తిలో రాసినటువంటి వాక్యాన్ని చూసి రాస్తే దాన్ని కాపీ రైటింగ్ అన్నాం. వజ్జబంతి అన్నా దీనికి మరొక పేరే, గుర్తుంచుకోండి, కొత్తగా తగిలింది పదం. వరవడి అంటే ఇదే వరవడి, కాపీ రైటింగే. వజ్జబంతి అన్నా కాపీ రైటింగే. వరవడి లేదా వజ్జబంతి అనే ఈ లేఖనాభివృద్ధి చర్య ఏమిటని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. కాపీ రైటింగ్ రాయడం వల్ల ఏంటి ఆ లేఖన అభివృద్ధి చర్య ఏమిటన్నాడు. దృష్టలేఖనమా, ఉక్త లేఖనమా, ఉక్త రచన, స్వీయ రచన. కాపీ రైటింగ్ రాయటం అనేటువంటిది ఉక్త లేఖనమా, చెబుతూ ఉంటే రాసేదా కాపీ రైటింగ్? కాదు. ఉక్త రచన, అది కూడా ఒకటేగా, రెండు పదాలు ఒకటే, లేఖనమన్నా రచన అన్నా కాదు. స్వీయ రచన కాదు. మరేమిటి? దృష్టలేఖనం. దృష్టలేఖనం అంటే చూసి రాసేదే కదా, అదే కదా, చూసి రాతే కదా. కాపీ రైటింగ్ కూడా చూసి రాతే, కాకుంటే ఆ వ్యత్యాసం తెలుసుకోవాలి మనం, జాగ్రత్త. ఐదు, ఉక్త లేఖనం అనేటువంటిది క్రింది వానిలో ఏమిటి అని రెండు వేల ఇరవై నాలుగు dsc తెలంగాణ నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. ఉక్త లేఖనం, ఉక్త మాట, లేఖనం, ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే, ఉపాధ్యాయుడు మాట్లాడుతూ ఉంటే ఆ పలికిన పదాన్ని రాయటం కాబట్టి ఉక్త లేఖనం. డిక్టేషన్ అంటే రాయబడిన అచ్చు వేసిన అంశాన్ని విద్యార్థి చూసి రాయటమా, రాయబడిన దాన్ని చూసి రాయటమా? కాదు. ఏమిటది? కాపీ, వరవడి, వరడాలు, కరడాలు అనమాట. సరే, ఒకరు చెప్పగా విని రాయటమా? ఉక్త లేఖనం అంటే ఏంటి? ఒకరు చెప్పగా విని రాయటమా? రైటు.
మొదటి పంక్తిలో అందంగా రాసిన వాక్యాన్ని అలాగనే రాయటమా? అది కాపీ రైటింగ్. అక్షరాలను దిద్దటమా? కాదు. కాబట్టి ఉక్త లేఖనం, ఒకరు చెబుతూ ఉంటే, ఎవరు ఆ ఒకరు? ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు చెబుతూ ఉంటే విని విద్యార్థి రాయడాన్ని ఉక్త లేఖనం అంటారు. ఇది ఇంకొక ప్రశ్న ఉంది, నేను దాన్ని కూడా మీకు అది చాలా ఆప్షన్లు ఉన్నాయి, నేను స్క్రీన్ మీద వచ్చేటట్లుగా దాన్ని చెబుతాను, దాన్ని గమనించండి. తర్వాత ప్రశ్న, ఇది కూడా dscలో అడిగినటువంటి ప్రశ్నే. ఉక్త లేఖన విధానంలో సరికాని చర్య. ఉక్త లేఖన విధానంలో అంటే ఉక్త లేఖనం రాసేటప్పుడు సరికానటువంటి చర్య. ఉక్త లేఖనం అంటే ఏంటి? డిక్టేషను. ఆప్షన్స్ చూడండి. అతి తక్కువ మంది విద్యార్థులు చేసిన లేఖన దోషాలను నల్లబల్లపై రాయించాలి. ఇది మొదటి ఆప్షను. సరికాని చర్య అన్నాడు. అతి తక్కువ మంది విద్యార్థులు చేసిన లేఖన దోషాలను నల్లబల్లపై రాయించాలి. పిల్లల స్థాయిని బట్టి ఉక్త లేఖనం చేయించాలి. విద్యార్థులకు తెలిసిన పదాలను ఉపాధ్యాయుడు రాయించాలి. ఉపాధ్యాయుని ఉచ్చారణ రీతిని బట్టి విరామ చిహ్నాలను విద్యార్థులచే గ్రహింపచేయాలి. ఈ నాలుగిటిలో ఉక్తలేఖన విధానంలో సరికానటువంటి దాన్ని గుర్తించమంటున్నాడు. ఒకసారి గమనిద్దాం. చివర చూడండి నాలుగవది, ఉపాధ్యాయుని ఉచ్చారణ రీతిని బట్టి విరామ చిహ్నాలను విద్యార్థులే విద్యార్థులచే గ్రహింపచేయాలి. రైటే అది. అంటే ఉపాధ్యాయుడు ఉక్తలేఖనలో ఒక పదం పలికేటప్పుడు లేదా ఒక వాక్యం పలికేటప్పుడు ఆ విరామ చిహ్నాలను అనుసరిస్తూ ఉపాధ్యాయుడు పలుకుతాడు. కాబట్టి ఉపాధ్యాయుని యొక్క ఉచ్చారణ రీతిని బట్టి వాళ్ళు ఆహా వాక్యం ముగింపు అయిపోయింది, ఫుల్ స్టాప్ పెట్టాలి, కాదు కొంచెం గ్యాప్ ఇచ్చాడు కామా పెట్టాలి అనేటువంటిది వాళ్ళు గ్రహిస్తారు. ఇది సరైందే. కానీ సరికాని చర్య అన్నాడు కదా. మూడవది చూడండి, విద్యార్థులకు తెలిసిన పదాలను ఉపాధ్యాయుడు రాయించాలి. విద్యార్థుల స్థాయిని బట్టి వారికి తెలిసిన పదాలు రాయించాలే తప్ప అలా కాకుండా కఠినమైన పదాలు, వాడికి పరిచయం లేని పదాలు, అత్యంత కఠోర గ్రాంధిక పదాలు రాస్తే వాడు రెండోసారి రాయడు అనమాట. కాబట్టి ఉపాధ్యాయుడు విద్యార్థులకు తెలిసిన పదాలనే రాయించాలి. ఇది కూడా ఉక్త లేఖన విధానంలో సరైనటువంటిదే, డిక్టేషన్లో సరైన పద్ధతి. ఆంధ్ర పాఠ్య పుస్తకాల్లో అయితే అసలు టెక్స్ట్ బుక్లోనే ఒక పట్టిక కొట్టి ఉంటుంది. ప్రతి పాఠం చివరిలో, ప్రతి పాఠం అయిపోయిన తర్వాత అవి విద్యార్థులకు ఉక్త లేఖన చేయండి, డిక్టేషన్ చెప్పే పదాలు అని. ఎందుకంటే ఆ పాఠంలోని పదాలే వాడికి పరిచయమైన పదాలు అన్నమాట, అందుకోసం చెబుతున్నా. రెండో ఆప్షను, పిల్లల స్థాయిని బట్టి ఉక్తలేఖనం చేయించాలి. అది వాస్తవమే కదా. రెండు మూడు తరగతులకు ఎలాంటి పదాలు ఇవ్వాలి, ఐదు ఆరు తరగతులకు ఎలాంటి, అట్లా స్థాయిని బట్టి సరైంది. ఇక మొదటి ఆప్షన్ చూడండి, అతి తక్కువ మంది విద్యార్థులు చేసిన లేఖన దోషాలను నల్లబల్లపై రాయించాలి. అతి తక్కువ మంది విద్యార్థులు చేసిన దోషాలను నల్లబల్లపై రాయించాలి. ఇది సరికానటువంటిది అనమాట. అసలు నల్లబల్లపై దోషాలను రాయించడమే ఉండదు.
ఆ యొక్క చర్య ఏమిటంటే అక్కడే వారి పదాలను ఉపాధ్యాయుడు దోష ఉపాధ్యాయుడు ఆ పదాలను మళ్ళా రాసి వాటిని సరి చేసుకోమని చెప్తాడు, లేకపోతే ఉపాధ్యాయుడు నోటు పుస్తకంలోనే సరి చేస్తాడు. మొదటి ఆప్షను సరైందనమాట. అంటే మొదటిది జవాబు. అంటే ఉక్త లేఖన విధానంలో సరికాని చర్య ఏమిటనే దానికి మొదటిది జవాబు. దీన్ని గమనించండి. ఇవి ప్రాథమికంగా సంక్షిప్తంగా మీకు వివరించడానికి ప్రయత్నం చేశాను. ఈ టాపిక్లో ఒకవేళ ప్రశ్నలు వస్తే మార్కు పోగొట్టుకోకుండా దీన్ని గ్రహించగలరని, అర్థమైందని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.